Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో అందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? So we are off to our favourite place ఈ భూమి మీద మా అందరికీ. సో నాకైతే స్పెషల్లీ తిరుపతి. సో మార్నింగ్ 8 o'clock అట్లా బయలుదేరాము. We took almost 4 hours పట్టింది మాకు తిరుపతి రీచ్ అవ్వడానికి. సో ఆల్రెడీ రీచ్ అయిపోయాము తిరుపతి. సో ఈసారి నాకు మొక్కుబడి ఉన్నింది. సో అత్తకి చెల్లికి కూడా మొక్కుకున్నారన్నమాట, శ్రీవారి మెట్టు కాలినడకలో వస్తామని చెప్పి. ఇంకా పిల్లలు, అమ్మ నాన్న, మా ఆయన పైనకి వెళ్ళిపోయారు తిరుమలకి. సో ఇంకా మేము స్టార్ట్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ 1 o'clock అయ్యింది కరెక్ట్గా ఆ టైంలో స్టార్ట్ చేసాం మేము ఎక్కడానికి. ఇది ఆల్మోస్ట్ 7th time నేను కాలినడకలో వెళ్తున్నది. సో ఆ ఫ్రెష్నెస్, స్వామి అక్కడ ఉన్నారన్న ఆ ఆరా అనేది మనం ఫీల్ అవుతాము తిరుపతికి అడుగు పెట్టగానే. సో ఫస్ట్ అయితే ఎంట్రీలో మనకు తెలుసు కదా కాలినడక, ఇది ఎంట్రీలో ఒక గోపురం ఉంటుంది. సో ఆ గోపురం దాటాక ఆల్మోస్ట్ 3 o'clockకి మేము గాలి గోపురం అయితే చేరుకున్నాము. అక్కడ ఇంకా గాలి గోపురం దాటాక మనకి డీర్స్ ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉంటాయి. లాస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ కూడా ఇక్కడే కదా జరిగింది. సో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా గుంపుల్లో వెళ్ళండి. అక్కడక్కడ మెసేజెస్, I mean placards కూడా వేసుంటారు గుంపుల్లో వెళ్ళండి అని. సో ఆల్మోస్ట్ 4 o'clockకి ఆంజనేయ స్వామి స్టాచ్యూని అయితే రీచ్ అయిపోయాము. ఇదైతే హాఫ్ వే కదా. సో ఇంకా అక్కడ అయ్యాక డీర్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. సో ఎక్కడైనా సరే మీరు గుంపుల్లోనే వెళ్ళండి, అంటే సెపరేట్ సెపరేట్గా కాకుండా గుంపుల్లో వెళ్ళండి. అండ్ చాలా వైల్డ్ అనిమల్స్, అంటే వైల్డ్ అంటే అదే అడవి స్క్విరల్స్ కానీ డీర్స్ కానీ అన్నీ చూసుకుంటూ అలా ఎక్కాము. ఎక్కడే ఎక్కువసేపు కూర్చోలేదు. యాక్చువల్లీ ఇల్లు మారి నేను చాలా టైర్డ్ అయిపోయాను. కానీ స్వామిని నాకు ఎనర్జీ ఇచ్చినట్టు అసలు ఎక్కడ ఎక్కువ నీరసం అనిపించలేదు. అలా ఎక్కేసామన్నమాట. నేను మా అత్త అయితే కొద్దిగా నార్మల్గా తిన్నాం, కానీ మా చెల్లి అయితే ఆల్మోస్ట్ ఎక్కిన అంతసేపు అది తింటూనే ఎక్కుతుంది. ఇంకా ఆల్మోస్ట్ ఒక 70% ఎక్కామన్నప్పుడు కొద్దిగా నీరసంగా అనిపించింది. ఒక 15 minutes అయితే ఒక చోటు కూర్చునేసాము. నాకు లెగ్స్ కొద్దిగా స్వెల్లింగ్ వచ్చినట్టు కూడా అనిపించింది. కొద్దిగా ఒక 10 minutes rest తీసుకుందామని ఒక 15 minutes అక్కడ కూర్చుని టైం స్పెండ్ చేసి కొద్దిగా మజ్జిగ తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో పక్కన ఆయన గోవింద నామాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటూ అసలు ఎలా ఎక్కేసామో అర్థం కాలేదు నాకైతే. ఆ నామాలు చదువుకుంటూనే ఎక్కాను నేనైతే. నాకు తర్వాత అసలు ఏ నొప్పి అనిపించలేదు. అక్కడికి నేను అబ్బా కష్టం అనిపిస్తుంది అనిపించింది, కానీ ఇంకా గోవింద నామాలు అలా చదువుకుంటూ ఎక్కితే అస్సలు నొప్పే తెలియలేదు. అది చాలాసార్లు అనిపిస్తుంది నాకు. ఆ ఎనర్జీ అంతా ఆ దేవుడే ఇస్తాడు మనకి కాలినడకలో వెళ్ళిన వాళ్ళకి.
సో ఇక్కడ చూశారు కదా, ఇంకా ఆల్మోస్ట్ రోడ్కి వచ్చేసాము. ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ రోడ్ మీద నడవాలి. ఆల్రెడీ కాలినడకలో వెళ్ళిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఆ రోడ్ మీద వెళ్ళినప్పుడు రోడ్ క్రాస్ చేయాలి. నేను ప్రతిసారి అదే ఇబ్బంది అయ్యేది అనుకునేదాన్ని. సో ఈసారి అయితే వాకింగ్ బ్రిడ్జ్ వేశారు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ నడవాలన్నమాట రోడ్లో. ఇంకా కరెక్ట్గా రోడ్కి ఎంటర్ అయినప్పుడు సీనరీ ఉంటుంది. అసలు 7 కొండలు మనకి కనిపిస్తుంది. ఆల్మోస్ట్ 7 కొండలు అక్కడ నుండి మనకు కనిపిస్తుంది. సో కానీ రోడ్ మీద నడిచినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ఆపోజిట్లో వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా. సో కొద్దిగా జాగ్రత్తగా సైడ్కి వెళ్ళండి. ఇదే ఈ స్టోన్ చూస్తున్నారు కదా, ఆ మౌంటైన్, ఇదే స్వామివారి మొహం షేప్లో కనిపిస్తుంది అని చెప్పేది. సో అది కూడా చూసుకుని ఇంకా మోకాలు మెట్లు చూసారు కదా, అక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుండి మోకాలు మెట్లు. సో ఇంకా నాకు ముక్కు ఉన్నింది, మా చెల్లికి కూడా ఉన్నింది కాబట్టి ఆల్మోస్ట్ మోకాలి మెట్లంతా మోకాలతోనే నడిచాము. కష్టం అనిపించింది, కానీ ఆ కష్టం అంతా పడి పైకి వెళ్ళగానే స్వామివారి దర్శనం చేసుకుంటాం కదా, ఆ నొప్పి కానీ మనం నడిచినప్పుడు లూజ్ అయిన ఎనర్జీ కానీ ఒక్కసారికే మనకి వచ్చినట్టు అనిపిస్తుంది. నేను ఈ మినిట్ స్వామివారి దర్శనం చేసుకుంటాం కదా, ఆ బయటికి రాగానే అరే మళ్ళీ ఎప్పుడు స్వామివారిని చూస్తామా, ఇంకో ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. సో తిరుమల నాకు for my heart specially connected place అది. నాకు ఏ కష్టం ఉన్నా సరే, ఎంత కష్టం అయినా సరే స్వామివారిని ఆ క్షణం దర్శించుకుని చెప్పుకున్నట్టు ఏదో కష్టంని చెప్పుకుని అది అలా తీరిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా మోకాలి నడకైతే స్టార్ట్ చేసాము. సో అక్కడికి వచ్చినప్పటికీ ఆల్మోస్ట్ 4:45 5 o'clock అయిపోయింది. యాక్చువల్లీ నేను దిగినప్పుడు అయితే మా పెద్దోడు నేను కూడా వస్తానమ్మా, నేను కూడా ఎక్కుతాను అన్నాడు. సో ఇంకా చిన్న ఏజ్ కాబట్టి సో ఇంకా ఫైనలీ 6:30కి పైనకి రీచ్ అయిపోయాము. సో రీచ్ అవ్వగానే ఇంకా పైకి వెళ్ళినప్పటికీ డాడీ ఆల్రెడీ రూమ్ చేసేసారు. మేము కింద నుండి ఎక్కుతున్నంతసేపు నాన్న ఇంకా పైకి వెళ్ళి రూమ్ చేసి దర్శనం గురించి ఎవరు తెలిసిన వాళ్ళతో మాట్లాడి ఇంకా వీళ్ళు కొద్దిగా రెస్ట్ తీసుకుని, పిల్లలు కదా కొద్దిగా జర్నీ చేశాక వీళ్ళు కొద్దిగా రెస్ట్ తీసుకుని, సో రూమ్ అయితే చూసేశారు కదా, రూమ్ నుండి వ్యూ అయితే చాలా బాగుంది. సో అమ్మ పంపించింది ఈ వీడియో నేను మెట్లు ఎక్కినంతసేపు. సో అప్పుడప్పుడు కాల్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. సో ఎలాగో అమ్మ నాన్న మా ఆయన ఉన్నాడు కాబట్టి పిల్లలైతే అసలు ఏం అడగకుండా మంచిగానే ఉన్నారంట. సో ఇప్పుడు రూమ్ చూసేద్దాం రండి. సో ఇది హాల్, ఇక్కడ సోఫాస్ అండ్ వన్ బెడ్ వేశారు.
అంటే 2 రూమ్స్ బుక్ చేశారు నాన్న. అంటే అత్త చెల్లి అందరం ఉన్నాం కదా, ఒకటి ఎక్కడ సరిపోతుందో లేదో అని చెప్పి 2 రూమ్స్ బుక్ చేశారు. సో ఇది హాల్ ఏరియా అండ్ ఇది వాష్రూమ్, హాల్లో నుండి ఒక వాష్రూమ్. అండ్ ఇలా లోపలికి ఎంట్రీ అయితే ఒక రూము, పెద్దగా ఉంది రూము. సో బ్యాక్ కూడా గ్రీనరీ అంతా బాగుంది. సో రూమ్ నుండి కూడా చేంజింగ్ ఏరియా అండ్ ఇంకొక వాష్రూమ్ ఉంది. సో ఒక్కటే సరిపోయేది, కానీ నాన్న ఇబ్బంది పెడతామేమో అందరని 2 రూమ్స్ బుక్ చేశారు. అండ్ నేను ఎక్కువచ్చేలోపు ఈసారి ఇంకో మొక్కుబడి ఉన్నింది, నాన్న కూడా తలనీలాలు సమర్పించుకుని అండ్ పిల్లలు కూడా ఈసారి మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరికి గుండు చేయించాము. సో స్వామివారికి తలనీలాలు అర్పించుకుని తర్వాత వీళ్ళేమో ఇంకా మేము రావడం లేట్ అయింది కదా, ఇంకా టెంపుల్ ముందర ఎప్పుడు అంతే, మా మమ్మీకి తిరుపతి వచ్చిన ప్రతిసారి వెళ్ళి టెంపుల్ ముందర ఆ నైట్ ఒక 1 అవర్ అన్నా కూర్చోవాలి, అప్పుడే తనకి కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. సో వాళ్ళైతే వెళ్ళారు టెంపుల్ ముందరికి అమ్మ అందరూ. సో అమ్మ పిల్లలు నాన్న వెళ్ళాక మా ఆయన ఇంకా మా కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. సో మేము పైకి వచ్చాక మా ఆయనకు కాల్ చేస్తే వెంటనే వచ్చి పికప్ చేసుకుని ఇంకా మమ్మల్ని రూమ్ దగ్గర డ్రాప్ చేశారు. ఇంకా రూమ్ దగ్గర డ్రాప్ చేసాక మేము ఫ్రెష్ అయ్యి ఒక 10 మినిట్స్ అలా ప్రశాంతంగా కూర్చుని తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి వెంటనే టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. సో మేము నలుగురు బయలుదేరాము. టెంపుల్ చూశారు కదా, చాలా రష్ ఉండింది. సో హాలిడేస్ కదా ఆల్మోస్ట్ అందరికీ, సో చాలామంది ఉన్నారు, చాలా రష్ ఉండింది. కాకపోతే ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవడానికన్నా ముందు వరాహస్వాముల వారిని దర్శించుకోవాలి కదా. సో అందుకే ఎక్కిన మెట్లు ఎక్కినా సరే రెస్ట్ తీసుకోకుండా వెంటనే స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి వచ్చేసాము. సో ఎందుకు ముందు వరాహస్వాముల వారిని దర్శించుకోవాలి స్వామివారి కన్నా ముందు అనేది అమ్మ యూట్యూబ్ ఛానల్లో ఒక షార్ట్స్ పోస్ట్ చేసింది, చూసేయండి. సో ఇంకా వచ్చి అమ్మ పిల్లలు ఆల్రెడీ అక్కడ ఉన్నారు కదా, నాన్న అయితే కొద్దిగా అదే నెక్స్ట్ డే దర్శనం గురించి మాట్లాడాల్సింది ఎవరితోనో, సో తెలిసిన వాళ్ళతో. సో అక్కడికి వెళ్ళారు. ఇంకా అప్పుడే పూజలు జరుగుతున్నాయి స్వామివారికి, అంటే బయట నుండి అంతా తీసుకెళ్తారు కదా లోపలికి. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో నాన్న ఇంకా అక్కడ వదిలి మేము వచ్చాక నాన్నేమో అక్కడ వాళ్ళని కలవడానికి వెళ్ళారు. సో కొద్దిసేపు బాగా ప్రశాంతంగా స్వామివారి ముందు అలా కూర్చుందామని చెప్పి అందరూ కొద్దిగా ప్రశాంతంగా అక్కడ కూర్చున్నామన్నమాట.
యూజువల్గా బయటకు వస్తే పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తారు అనుకుంటాం, కానీ మా పిల్లలు నిజంగా ప్రౌడ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడే కానీ అమ్మ ఎత్తుకో అనడం కానీ, తాత ఎత్తుకో, డాడీ నన్ను ఎత్తుకో అని ఎక్కడ అడగరు. తిరుపతిలో మాత్రం వేరే ఏ ట్రిప్ వెళ్ళినా అడుగుతారు. అది ఏంటో తెలీదు, తిరుపతి వాళ్ళకు కూడా అంత స్పెషల్. ఎక్కడ కానీ నన్ను ఎత్తుకోండి, నాకు కాళ్ళు నొప్పిస్తున్నాయి అని కానీ ఎక్కడ చెప్పరు. అదే అంటా నేను, స్వామివారు ఆ ఎనర్జీని మన అందరికీ ఇస్తారన్నమాట. ఆ ప్లేసే స్పెషల్ అందరికీ. సో అందరూ కొద్దిసేపు కూర్చున్నాం అన్నమాట. మా అమ్మమ్మ ఫోన్ చేస్తే నేను మాట్లాడుతున్నాను. మా మమ్మీ అయితే ఎప్పుడు ఒక 2-3 అవర్స్ అయినా సరే ఈవినింగ్ టైం అక్కడ స్వామివారి టెంపుల్ ముందర కూర్చుంటేనే మా అమ్మకి ఆ హ్యాపీనెస్ అనేది, ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అండ్ ఫోటో తీసుకుందామంటే, అండ్ యూజువల్లీ టాడ్లర్స్తో అది కూడా ఇద్దరితో ఫోటో అంటే అస్సలు జరగని పని. రండిరా అంటే రాలేదు వాళ్ళు. సో ఇంకా మా మమ్మీకి ఇచ్చి, సో ఎవ్రీ టైం ఆ మెమొరీస్ని కలెక్ట్ చేసుకుంటాను. వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఆ ఒక్క ఫోటో తీసుకోవడం మ్యాండేటరీ నాకు. సో తర్వాత ఒక చిన్న గ్రూప్ ఫోటో తీసేసుకుని అందరూ ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చుని, అండ్ అక్కడ నుండి ఇంకా 9 o'clock అయితే వరాహస్వామి వారి దర్శనాన్ని, అదే ఆ టెంపుల్ అనేది క్లోజ్ చేస్తారు. సో అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. టెంపుల్ ముందర నుండి ఒక 1 కిలోమీటరే నడవాలి. సో అదే అక్కడే ఉంటుంది. సో అలా నడుస్తున్నప్పుడు పక్కనే కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరు అయితే చూశారు కదా మీరు, చెప్పాను కదా చాలా రద్దీగా ఉన్నింది, చాలామంది ఉన్నారు. సో ఇదే ఆ కోనేరు. ఆ కోనేరు బ్యాక్ సైడే వరాహస్వాముల వారి టెంపుల్ అనేది ఉంటుంది. సో నవరాత్రుల్లో అయితే ఇక్కడ అసలు నడవలేం కూడా. ఇప్పుడు ఎక్కడైతే మేము నడుచుకుని వెళ్తున్నామో ఇక్కడ అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు. సో ఇంకా వరాహస్వామి వారి ఆ ఆలయం ముందర ఉన్నాం ఇప్పుడు. సో 9 o'clock close అయిపోతుంది కాబట్టి కరెక్ట్గా 8:30కి అయితే మేము దర్శనం చేసేసుకున్నాం. సో దర్శనం చేసుకుని ఇంకా బ్యాక్ రూమ్కి వెళ్ళాలి కదా. నెక్స్ట్ డే మార్నింగ్ VIP break దర్శనం కాబట్టి ఎర్లీ మార్నింగే ఉంటుంది. సో ఇంకా పిల్లలతో మామూలుగా ఉండదు, ఏది చూసినా కావాలంటారు. సో అలా కావాల్సిన కొనుక్కుని వెళ్ళాం. So the next day morning అమ్మ అందరినీ వచ్చి లేపేసి అందరు రెడీ అయిపోయామన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. సో the view అనేది నేను చూపించాను కదా, ఎర్లీ మార్నింగ్ తిరుమలలో ఆ వ్యూ నిజంగా చాలా లక్కీ అక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు అనిపిస్తుంది. సో లేచి వెంటనే అందరూ రెడీ అయిపోయి సో దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నాము. సో మ్యాండేటరీ కదా పంచెలు, మా ఓడికి అసలు దాంట్లో కంఫర్టబుల్గా ఉండదు, అయినా సరే వద్దమ్మా నేను వేసుకోను అలా ఏమన్నాడు. ఖచ్చితంగా మ్యాండేటరీ కాబట్టి ప్రతిసారి పంచె అనేది కట్టుకుంటారు ఇద్దరు.
సో ఇంకా నాన్న ఆల్మోస్ట్ రూమ్ డోర్ లాక్ చేసేస్తున్నారు. ఇంకా కిందకి వెళ్ళి స్టార్ట్ అయ్యాము. అక్కడ నుండి ఒక 1.5 కిలోమీటర్ వెళ్ళాలి దర్శనానికి. సో కార్ తీసుకెళ్ళిపోయి అక్కడే పార్క్ చేసుకుందాం అని చెప్పి కార్లోనే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి అన్ని ఫోన్స్ అవన్నీ పెట్టేసి వెళ్ళిపోయాము. కరెక్ట్గా మేము లోపలికి వెళ్ళాము, అలా దర్శనానికి వదిలేశారు. కరెక్ట్గా ఒక 20 to 25 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా జరిగింది స్వామి దర్శనం అయితే. ఈసారి అసలు దగ్గర లోపలికి వదిలారు, జస్ట్ ఆ స్టెప్ దూరం, ఇంకా అంటే దగ్గర ఉంటుంది కదా డోర్, ఆ డోర్ దాకా వదిలారు ఈసారి స్వామి దర్శనానికి. చాలా బాగా జరిగింది స్వామివారి దర్శనం. సో ఆ తర్వాత ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకుని తర్వాత ఇంకా షాపింగ్ అయితే వెళ్ళారు. మా షాపింగ్ అయితే పిల్లలు ఒక 2 టాయ్స్ అంతే, నాది ఎక్కువ ఉండదు. సో మమ్మీ షాపింగ్ వెళ్తుంది యూజువలీ ఒక 1 అవర్ అన్న కావాలి స్పెషల్గా, కానీ సమ్మర్లో వెళ్ళినప్పుడు కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఈసారి అత్త కూడా ఉంది కాబట్టి మొత్తం షాపింగ్కి వెళ్ళారు. మేమైతే ఈ టాయ్ షాప్ దగ్గర అయిపోయి లాస్ట్ నైట్ వచ్చినప్పుడు రేపు తీసిస్తామన్నాం కదా, సో అంత టాయ్స్ దగ్గర ఆగిపోయి ఇంకా ఇది తీసుకుని వెళ్ళాము. తిరుపతి వచ్చిన ప్రతిసారి అమ్మ పసుపు, కుంకుమ, కుబేర్ కుంకుమ, జవాద్ పౌడర్ ఇవన్నీ కంపల్సరీగా తీసుకుంటుంది. తర్వాత ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. కంపల్సరీగా ఈ షాప్లో బ్యాంగిల్స్ అయితే కొనుక్కుంటాం. సో లాస్ట్ టైం మా ఆయనతో కొనిచ్చుకున్నా, ఈసారి డాడీని పట్టుకున్నాను అనమాట కొనివ్వని చెప్పి. సో బ్యాంగిల్స్ అయితే ఇక్కడ ఖచ్చితంగా కొనిచ్చుకుంటాను, చాలా బాగుంటాయి. అమ్మ అయితే ష్యూర్గా 2 to 3 boxes bangles కొనుక్కుంటుంది. అమ్మకి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. సో అత్త చెల్లి కూడా చూస్తున్నారు, చాలా బాగుంటాయి ఈ షాప్లో బ్యాంగిల్స్. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వెళ్తే ఆ కాంప్లెక్స్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ ఫ్లోర్లో మిడిల్లో స్టెప్స్ ఉంటాయి కదా, అక్కడ నుండి ఎక్కి వెళ్తే రైట్లో ఉంటుంది ఈ షాప్. సో అందరూ బ్యాంగిల్స్ని ఇంట్రెస్ట్గా చూస్తున్నప్పుడు క్యాప్చర్ చేశాను మా ఆయన వీడియో అన్నమాట. సో చాలా బాగుంటాయి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈసారి కూడా ఎక్కువ బ్యాంగిల్సే తీసుకున్నాను, డాడీ దగ్గర కొనిచ్చుకున్నాను అనమాట. మా మమ్మీ అయితే పర్టికులర్గా కలర్స్ కూడా చూసి కొనుక్కుంటుంది. సో వేరియస్ సైజెస్ కదా మా అందరికీ, various sizes and colours and చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా ఇక్కడ. సో ఆ తర్వాత ఇంకా వేరే ఏదో చిన్న చిన్న షాపింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని అయితే మేము ఇంకా అక్కడ నుండి బయలుదేరామన్నమాట, కొద్దిసేపు రూమ్లోకి వెళ్దామని. కానీ అత్త, అమ్మ, చెల్లి అయితే రాలేదు, మాకు ఇంకా కొద్దిగా షాపింగ్ ఉందని చెప్పి. అదే చెప్పాను కదా, సమ్మర్లో అయితే ఒక 2-3 అవర్స్ ఎక్స్ట్రానే చేస్తుంది. అత్త కూడా తోడుగా ఉంది కాబట్టి ఇంకా రాలేదు. మా చెల్లి మాతో పాటు ఎందుకన్నా రాలేదు అనుకుందంట. సో మేమైతే వెళ్ళి కొద్దిసేపు రూమ్లో రెస్ట్ తీసుకున్నాము, నేను, నాన్న, మా ఆయన, పిల్లలు.
సో వీళ్ళు చూసారా, వీళ్ళ షాపింగ్ ఇలా ఉంటుందన్నమాట. ఒక్క వస్తువు కొనడానికి దాని గురించి ఒక 15 మినిట్స్ టైం స్పెండ్ చేస్తారన్నమాట. ఇదే షాపు లేపాక్షి అని. సో ఈ షాప్లో 100% అమ్మ అన్ని వీడియోస్లో మెన్షన్ చేసి ఉంటాను చూడండి, 40 to 45 minutes spend చేస్తుంది. తైలం, గంధం, పసుపు, కుంకుమ కూడా పర్టికులర్గా అదే షాప్లో కొంటుందమ్మ. సో ఇంకా చెప్పాను కదా మేము బ్యాక్ రూమ్లోకి వెళ్ళిపోయామని చెప్పి, వాళ్ళు ఒక 2-3 అవర్స్ తర్వాత వచ్చారు. అందరు ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది కాబట్టి అక్కడే తిరుమలలోనే లంచ్ చేసుకుని బయలుదేరామన్నమాట ఇంకా బెంగళూరుకి. ఆల్మోస్ట్ 2:30-3 అయిపోయింది టైం మేము బయలుదేరినప్పుడు. ఇంకా బయలుదేరుతుంటే ఆ ఎమోషన్స్ అనేది అప్పుడు రష్ అవుతుంది. ఎప్పుడు అంతే నాకు చిన్నప్పటి నుండి. సో ఎవ్రీ ఇయర్ ఎన్నిసార్లు వెళ్ళినా సరే, అందుకే అన్న స్టార్టింగ్లో మా నాన్నకి ఎన్నిసార్లు thanks చెప్పుకోవాలో తెలీదు. Every year 3 or 4 times and ఇంకో ఒక్కొక్కసారి ఎక్కువసార్లు వెళ్ళినా సరే ఆ బాండ్, ఆ ఫీలింగ్ ఆ ప్లేస్తో అస్సలు ప్రతిసారి న్యూగా ఉంటుంది. ఖచ్చితంగా కళ్ళలో అయితే నాకు నీళ్ళు తిరుగుతాయి అన్నమాట తిరుపతిలో బయలుదేరినప్పుడు. చిన్నప్పటి నుండి అంతే, చిన్నప్పుడు ఏడ్చేదాన్నంట తిరుపతి నుండి. అప్పుడు ఒక ఖచ్చితంగా 3 డేస్ ఉండేవాళ్ళం. ఇప్పుడు కూడా వచ్చి సాటిస్ఫైడ్గా ఎంత టైం ఉన్నా తిరుపతి నుండి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం అంటే అదేదో ఆ ఫీలింగ్, ఆ మిస్సింగ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. So this will always be my favourite place and special place. ఆ ఎనర్జీ అనేది మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పటి దాకా ఆ ఎనర్జీ అనేది రీఛార్జ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది తిరుపతికి వెళ్తే. సో ఇంకా బ్యాక్ వచ్చేస్తున్నాము. యూజువల్గా అందరూ ఒక మాట అంటారు, అంటే మనం స్వామిని చూడాలనుకున్నప్పుడు కాదు, స్వామి మనల్ని చూడాలనుకున్నప్పుడు మాత్రమే మనకు దర్శన భాగ్యం కలుగుతుందని. సో ఏ జన్మ పుణ్యమో తెలీదు, మాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు స్వామివారికి, <laughs> మా నాన్నకు కూడా మళ్ళీ. సో ఎప్పుడు thanks చెప్పుకుంటూ ఉంటా నేను. సో ఇంకా వెళ్ళేదారిలో డీర్స్ కనిపించాయి. ఎప్పుడు ఆల్మోస్ట్ లాస్ట్ టైం కూడా కనిపించాయి, అయ్యే సేమ్ అనిపించింది నాకు. So finally almost touch down అయిపోయాం తిరుపతికి. 4 అయ్యింది కిందకు వచ్చినప్పటికీ. సో పునర్దర్శన ప్రాప్తిరస్తు. సో అది చదివి ఆల్మోస్ట్ 4 o'clock అయిపోయింది. సో అక్కడ నుండి ఇంకెక్కడ ఆపలేదు. మధ్యలో వీళ్ళైతే టీ కాపారు. వీళ్ళందరికీ టీ లేకపోతే అసలు ఉండలేరు. నేను మా చెల్లి అయితే ఎప్పుడు తాగము. ఇంటికి ఆల్మోస్ట్ 10కి రీచ్ అయిపోయాం. సో ఇది మా తిరుపతి వ్లాగ్.